రేపటి నుంచి జ్యేష్ఠమాసం ప్రారంభమండి. బ్రహ్మదేవునికి ప్రీతికరమైన మాసం జ్యేష్ఠమాసం అండి. ఈ జ్యేష్ఠమాసం అసలు విశిష్టత ఏంటి, ఏం చేయాలి అని, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ తెలుసుకుందాము. బ్రహ్మదేవునికి ఇష్టమైన మాసం జ్యేష్ఠమాసం బ్రహ్మదేవుడికి ఎంతో బాగా ఇష్టమైందిగా చెప్పబడుతుందండి. ఈ మాసంలో తనని ఆరాధించిన వారిని బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తారంట. బ్రహ్మదేవునికి ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకొని ఈ నెల రోజుల పాటు పూజించడం వల్ల విశేష ఫలితాలు అనేవి పొందవచ్చు అని చెప్పి ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ మాసంలో చేసే విష్ణు సహస్రనామ పారాయణం అనంత ఫలితాన్ని ఇస్తుంది. అలాగే నీళ్లను దానం చేయడం వలన చాలా ఉత్తమమైన ఫలితాలు దక్కుతాయి. జ్యేష్ఠ శుద్ధ తదియ నాడు రంభాతృతీయగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రత్యేకంగా పార్వతీదేవిని పూజించడమే కాదండి, దానాలకు కూడా శుభకాలం. ముఖ్యంగా అన్నదానం చేయడం అనేది చాలా ఉత్తమం అండి. ఈ మాసంలో అసలు మనం ఏం చేయాలండి అంటే జ్యేష్ఠ శుద్ధ దశమిని దశ పాపహర దశమి అంటారు. అంటే 10 రకాల పాపాలను పోగొట్టే దశమి అని అర్థం. పాపాలను హరించే శక్తి కలిగిన దశమి రోజున గంగా స్నానం లేదా ఏదైనా నదిలో 10 సార్లు మునకేస్తే మంచి ఫలితం వస్తుంది. నల్ల నువ్వులు, నెయ్యి, పేలాలు, బెల్లం నదిలో వేయాలి. ఈ రోజున ఇష్టదైవాన్ని పూజించి ఆలయాల సందర్శిస్తే శుభం జరుగుతుంది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిని నిర్జల మతత్రయ ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించి పెసరపప్పు, పాయసం, పానకం, నెయ్యి, గొడుగు పేదవారికి దానం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయండి. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే 12 ఏకాదశులు ఆచరించినంత ఫలితం అనేది మనకి దక్కుతుంది. ఈ మాసంలో మనం ఏం దానం చేయాలండి అంటే జ్యేష్ఠ శుద్ధ ద్వాదశిని దశహర అంటారు. ఇది దుర్దశలను పోగొట్టగలిగే శక్తి కలిగిన తిథి. ఈరోజు నదీ స్నానాలు చేయాలి. అలాంటి అవకాశం లేనప్పుడు ఇంట్లో స్నానం ఆచరించే సమయంలో గంగాదేవిని స్మరించుకోవడం ఉత్తమం. జ్యేష్ఠ పౌర్ణమిని మహాజ్యేష్ఠి అంటారు. ఈ రోజున తిలల దానం చేసేవారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన జ్యేష్ఠ మాసంలో గొడుగులు, చెప్పులను దానం చేయాలి. నిర్భాగ్యులకు దానం చేసిన వారికి ఉత్తమ గతులతో పాటు ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది విష్ణు పురాణం తెలుపుతుందండి. వామన ప్రీతికి విసనకర్ర, జలకలశం, మంచి గంధం దానం చేయాలండి. ఈ పౌర్ణమిని ఏరువాక పున్నమి పేరుతో జరుపుకుంటారు. ఇది రైతుల పండుగ. ఎద్దులను అలంకరించి పొంగలు పెట్టి ఊరేగింపుగా పొలాల వద్దకు తీసుకువెళ్ళి దుక్కి దున్నుతారు. వటసావిత్రి వ్రతం చేయాలనుకున్న మహిళలు జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత 13వ రోజున మహిళలు వట సావిత్రి వ్రతం చేసుకుంటారు.
భర్తలు 10 కాలాల పాటు సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్మంతులు కావాలని మనస్సారా కోరుకుంటారండి. ఈ పూజ చేస్తారు. జ్యేష్ఠ బహుళ ఏకాదశిని యోగిని అంటే వైష్ణవ మాధ్వ ఏకాదశి, సిద్ధి ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయంట. జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి మాస శివరాత్రి ప్రదోషకాలంలో శివాభిషేకం, బిల్వదళాలతో గనక పూజ చేస్తే అకాల మృత్యుహరణం, యశస్సు, కీర్తి, ఆరోగ్యం అనేవి లభిస్తాయి. సూర్యుడిని ఆరాధించి మిథున సంక్రమణం, వ్యవసాయ సంబంధమైన పనులకు శుభారంభాన్ని పలికే ఏరువాక పున్నమి ఈ మాసంలో పలకరిస్తాయంట. ఇక దాన ధర్మాల అవకాశం ఇస్తే విశేష పుణ్యాలను ప్రసాదించే జ్యేష్ఠ పౌర్ణిమ, శ్రీ మహావిష్ణువు ఆరాధనలతో తరింపచేసే అపర ఏకాదశి ఈ మాసాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇవండి ఈ జ్యేష్ఠ మాసంలో మనం చేసేటువంటి ఏకాదశులు, పున్నమి, వీటి యొక్క విశిష్టత. ఈ మాసానికి ఎంతో పవిత్రత ఉంది. ఆ బ్రహ్మదేవునికి ఎంతో ఇష్టం. అలాగే శ్రీ మహావిష్ణువుని గనక మనం సహస్రనామం చేస్తే ఎన్నో రెట్ల ఫలితాన్ని పొందవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.